Hi friends, welcome to Deepika Reviews. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గౌరీ, దీనికి అర్థమయ్యేలా నువ్వైనా చెప్పు. ఇది మన కళ్ళు గప్పి వాడి దగ్గరకు వెళ్ళింది అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. నాన్న, ఆయన నా భర్త అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. నువ్వు నోరు మూసుకొని నాతో రావే అని చెప్పి గౌరీ కనక మహాలక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్తుంది. కనకం, పిచ్చి పట్టిందా ఏంటే? ఆ దుర్మార్గుడు నిన్ను మోసం చేశాడు. తన ఇంటికి భార్యగా తీసుకెళ్లి పని మనిషిని చేశాడు. అలాంటి వాడి దగ్గరికి నువ్వు మళ్ళీ ఎలా వెళ్తావే అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది. అమ్మా, నేను చెప్పేది వినండమ్మా. విహారీ గారు చిన్నప్పటి నుంచి పెద్ద పెద్ద బంగ్లాల్లో పుట్టి పెరిగారమ్మా. ఆయన్ను అలా రోడ్డు మీద ఇంటి బయట నుంచోబెట్టడం కరెక్ట్ కాదమ్మా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. కనకం, పిచ్చి పట్టిందా ఏంటి? ఆ దుర్మార్గుడు నిన్ను మోసం చేశాడు. నిన్ను మోసం చేయటమే కాదు, మా దగ్గర నుంచి కోటి రూపాయలు తీసుకొని నిన్ను పని మనిషిని చేశాడే. ఆ విషయాలు నువ్వు ఎలా మర్చిపోయావే? ఇంకా వాడే కావాలని ఎలా అడుగుతున్నావు అని చెప్పి ఆదికేశవులు అంటాడు. మీరు ఎన్ని అన్నా కూడా ఆయన గురించి నేను వినను, ఆయన చాలా మంచివాళ్ళు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఆ దుర్మార్గుడు నిన్ను అంతలా నమ్మించాడు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. గౌరీ ఏడిస్తే ఏడ్చింది, ఏడ్చినన్ని రోజులు ఏడ్చి కనకం వాడిని తప్పకుండా మర్చిపోతుంది. అది ఏడుస్తుంది కదా అని ఈరోజు మనం ఆలోచిస్తే రేపటి రోజున దాని జీవితం బుగ్గిపాలవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈరోజు మనం కఠినంగానే ఉండాలి. కనకం ఏడ్చినా పర్వాలేదు, వాడి దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు, నువ్వే కాపుగాయి అని ఆదికేశవులు గౌరీకి చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పద్మాక్షి తన మనుషులకి ఫోన్ చేసి విహారీ బిజినెస్ పని మీద వేరే ఊరు వెళ్ళాడు, విహారీ ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోండి. అలాగే మా కంపెనీలో పనిచేసే ఎండి లక్ష్మి కూడా బిజినెస్ పని మీద వేరే ఊరు వెళ్ళింది. వాళ్ళిద్దరూ ఒకే దగ్గరికి వెళ్ళారా లేకపోతే వేరు వేరు ఊర్లు వెళ్ళారా అన్నది కూడా నాకు తొందరగా ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే మేడం, విహారీ గారు లక్ష్మి ఎక్కడ ఉన్నారో తెలుసుకొని మీకు కాల్ చేస్తాను అని చెప్పి పద్మాక్షి మనుషులు ఫోన్ కట్ చేస్తారు. విహారీ, ఆ లక్ష్మి నువ్వు ఒకే దగ్గర ఉన్నారని తెలియాలి, అప్పుడు చెప్తాను మీ సంగతి అని పద్మాక్షి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. ఆదికేశవ్ ఇంటి దగ్గరికి ఊరి జనమంతా కూడా వస్తారు. నీకు ఇచ్చిన గడువు పూర్తయిపోయింది, నిన్ను ఇప్పుడు పంచాయతీలో నిలబెడతాము, రా, నువ్వు సమస్యను పరిష్కరించుకోలేకపోయావు కదా అని చెప్పి విహారీని లాక్కొని వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి ఇదంతా కూడా కిటికీలో నుంచి చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలాగే కొంతమంది ఊరి వాళ్ళు ఆదికేశవ్ దగ్గరకు వచ్చి, మీ ఇంటి అల్లుణ్ణి పంచాయతీలో నిలబెట్టాము, మీరు కూడా పంచాయతీకి రావాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే పదండి వెళ్దాం అని చెప్పి ఆదికేశవులు కనక మహాలక్ష్మిని తీసుకొని పంచాయతీ దగ్గరకు వెళ్తాడు. పంచాయతీలో విహారీని నిల్చోబెడతారు. ఈలోగా పంచాయతీ పెద్దలు కూడా చెట్టు దగ్గరకు వస్తారు. అందరూ కూడా పంచాయతీ పెద్దకు నమస్కారం చేస్తూ ఉంటారు. నమస్కారం, సమస్య ఏంటి అని చెప్పి పంచాయతీ పెద్ద అడుగుతూ ఉంటాడు. మన ఊరి పెద్ద మనిషి అయిన ఆదికేశవ్ గారి అల్లుడు ఇతను అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆదికేశవ అల్లుడా, అతన్ని పంచాయతీలో నిలబెట్టారేంటి అని చెప్పి ఊరి పెద్దాయన అడుగుతూ ఉంటాడు. ఇతనికి అంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు పెద్దాయన, ఇతను మన ఊరి అమ్మాయి కనక మహాలక్ష్మి, అదే ఆదికేశవులు గారి కూతుర్ని నమ్మించి మోసం చేశాడు. తన మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకెళ్లి పని మనిషిని చేశాడు. అమ్మాయి పెళ్లి చేసి అమెరికా పంపిస్తే సంతోషంగా ఉంటుందని ఆదికేశవ తనకు ఉన్న ఒక్క ఎకరాన్ని అమ్మి కోటి రూపాయలను అల్లుడికి కట్నంగా ఇచ్చాడు. కోటి రూపాయలు కట్నం తీసుకున్న అల్లుడు అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకోవాల్సింది పోయి ఇంటి పని మనిషిని చేశాడు. ఇలాంటి వాడికి శిక్ష పడాల్సిందే అని చెప్పి ఊరి జనమంతా కూడా పంచాయతీ పెద్దకు చెప్తూ ఉంటారు. ఊరి జనం చెప్పింది నిజమా అని పంచాయతీ పెద్ద విహారిని అడుగుతూ ఉంటాడు. కనకానికి నా వల్ల, నా కుటుంబం వల్ల అన్యాయం జరిగింది కాదనట్లేదు, కానీ నేను సరిదిద్దుకుంటాను అని చెప్పి విహారి అంటాడు. వీడికి ఎంత ధైర్యం, మన ఊరు వచ్చి మన అమ్మాయిని కావాలని పని మనిషిని చేశానని చెప్తున్నాడు. ఇలాంటి వాడిని క్షమించకూడదు పెద్దాయన అని చెప్పి ఊరి వాళ్ళంతా కూడా పంచాయతీ పెద్దకు చెప్తూ ఉంటారు. ఇతన్ని ఊర్లోకి రాకుండా బహిష్కరణ చెయ్యాలి, ఇతను ఈ ఊరిలో ఉండటానికి వీల్లేదు. మన ఊరు చాలా సాంప్రదాయబద్ధమైన ఊరు, అలాంటి ఊర్లో ఇలాంటి దుర్మార్గులు ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఊరి వాళ్ళంతా కూడా దగ్గరలో ఉన్న రాళ్ళు కర్రలు తీసుకొని విహారీకి విసిరేస్తూ ఉంటారు. అయ్యో విహారీ గారిని ఏం చెయ్యొద్దు అని చెప్పి లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి అడ్డు తప్పుకో అని చెప్పి ఊరి వాళ్ళంతా కూడా లక్ష్మిని పక్కకు లాగి విహారీని రాళ్లతో కొడుతూ ఉంటారు. నేను చెప్పేది వినండి, మనం శిక్షించవద్దు, ఆ దుర్మార్గుడికి ఆ దేవుడే శిక్ష వేస్తాడు అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. ఆదికేశవ్ గారు మీరు మంచివాళ్ళు కాబట్టి అలా మాట్లాడుతున్నారండి. ఈ దుర్మార్గుడికి నిజంగా శిక్ష పడాల్సిందే, ఇప్పుడే శిక్ష పడాలి అని ఊరి వాళ్ళంతా విహారీని రాళ్లతో కొడుతూ ఉంటే కనకం వెళ్ళి అడ్డుగా నుంచొని విహారీ గారు ఏ తప్పు చేయలేదు, ఆయన్ని శిక్షించవద్దు అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అదేంటమ్మా, నీ మెడలో అమెరికా తీసుకెళ్తానని తాళి కట్టి నిన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఇంట్లో వాళ్ళందరికీ గొడ్డు చాకరీ చేపిస్తున్న ఇతను మంచివాడు అంటున్నావు అని పంచాయతీ పెద్ద కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇతను ఊరిలో ఉండటానికి వీల్లేదు, ఇతన్ని ఊర్లో ఉండనిస్తే ఇలాంటి వాళ్ళు ఇంకొంతమంది పుట్టుకొస్తారు, మన అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తారు, ఇతన్ని వెంటనే ఊరు నుంచి బయటకు గెంటేయండి అని చెప్పి పల్లెటూరి ప్రజలంతా కూడా పంచాయతీ పెద్దకు చెప్తూ ఉంటారు. ఇప్పుడే ఇతన్ని ఊరు బహిష్కరణ చేస్తున్నా అని పంచాయతీ పెద్ద చెప్తూ ఉంటే, దయచేసి నేను చెప్పేది వినండి, నాకు మూడే రోజులు గడువివ్వండి, ఈ మూడు రోజుల్లో ఆదికేశవ్ గారిని ఒప్పించి మెప్పించి నా తప్పు ఏమీ లేదని నిరూపించి నేను కనక మహాలక్ష్మిని నా భార్యగా ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి విహారి అంటాడు. గడువు ఇవ్వటానికి వీల్లేదు అని చెప్పి ఊరి జనమంతా కూడా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు విహారి కొడవలి తీసుకొని చేతిని కోసుకుంటాను, నాకు గడువు ఇవ్వండి, లేదంటే నేను ఇక్కడే చేతిని కోసుకొని మీ కళ్ళ ముందే ప్రాణాలు వదులుతాను అని చెప్పి విహారి అంటాడు. వద్దు, అతను చచ్చిపోవడానికి వీల్లేదు. అతను చేసిన తప్పుకి మనం అతనికి శిక్ష వేయటం కాదు, ఆ దేవుడే శిక్ష వేస్తాడు అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఆదికేశవ్ గారు, మీరు ఇంత మంచిగా ఆలోచించబట్టే ఇలాంటి దుర్మార్గుడు మీ ఇంటికి అల్లుడయ్యాడు అని చెప్పి ఊరి వాళ్ళంతా ఆదికేశవుల్ని అంటూ ఉంటారు. మీరు ఎవరూ కూడా బాధపడకండి, ఈ దుర్మార్గుడు ఏం చేసినా కూడా నా కూతుర్ని ఇతనితో పంపించను అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు ఇక్కడుండి అవమానాలు పట్టడం నాకు ఇష్టం లేదు, అది కూడా నా కోసం అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. కనకం, నిన్ను వదిలి నేను వెళ్ళలేవను కనకం, నువ్వు నా ప్రాణం కనకం అని చెప్పి విహారీ అంటాడు. ఆదికేశవ, ఇతన్ని చూస్తుంటే నీ కూతురంటే ప్రాణం అంటున్నాడు. నీ కూతురు కూడా అతన్ని ఇంకా ప్రేమిస్తుంది. వీళ్ళిద్దరిని విడదీయటం వల్ల నీ కూతురు జీవితం చక్కబడుతుందని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి పంచాయతీ పెద్ద అంటూ ఉంటాడు. మరి ఏం చేయమంటారు పెద్దయినా? నా కూతుర్ని ఇతనితో పంపించి మళ్ళీ ఆ ఇంటికి పని మనిషిని చేయమంటారా అని చెప్పి ఆదికేశవ అడుగుతూ ఉంటాడు. అలాని నేను చెప్పట్లేదు మావయ్య, నాకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి. కనకం నా భార్యని నా ఇంట్లో అందరికీ చెప్తాను, కనకం పని మనిషి కాదని నిరూపిస్తాను అని చెప్పి విహారి అంటాడు. ఆదికేశవ, ఒక్క ఛాన్స్ అంట ఇచ్చి చూద్దాం, ఇది ఆడపిల్ల జీవితం కదా అని చెప్పి పంచాయతీ పెద్ద అంటాడు. ఇక దానితో ఆదికేశవ ఆలోచిస్తూ ఉంటాడు. ప్లీజ్ నానా, విహారీ గారు చాలా మంచివాళ్ళు నానా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. వద్దు కనకం, వాడి గురించి నాకు ఏమీ చెప్పొద్దు, ఒకే ఒక్క అవకాశం ఇవ్వమని మన పంచాయతీ పెద్ద చెప్తున్నాడు కాబట్టి వాడికి ఒకే ఒక్క అవకాశం ఇస్తాను అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు. అంటే నాతో పాటు కనకాన్ని పంపించేస్తారా మావయ్య అని విహారీ అడుగుతూ ఉంటాడు. కనకాన్ని పంపించడమే కాదు, నేను మీ అత్తయ్య కూడా మీ ఇంటికి వస్తాము. మా కనకాన్ని మీరు ఎలా చూసుకుంటారో మేము మాకు ఇష్టమన్ని రోజు ఇష్టమున్నన్ని రోజులు ఉండి చూసుకుంటాము. మాకు మా అమ్మాయి సంతోషంగా ఉంటుంది అనిపిస్తే కనకాన్ని అక్కడే వదిలి వస్తాము, లేదంటే మా కనకాన్ని మేము తీసుకొచ్చుకుంటాము అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. ఇప్పుడు అక్కడికి వెళ్తే విహారీ గారికి పెళ్ళైందన్న నిజం కూడా నాన్న వాళ్ళకు తెలిసిపోతుంది అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కనక మహాలక్ష్మి సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మ కనకం కనకం అని చెప్పి ఆదికేశవులు కనక మహాలక్ష్మిని తన ఒడిలోకి తీసుకొని పిలుస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో ఊరి జనమంతా కూడా కనకం దగ్గరకు వచ్చి అమ్మాయి బాగా నీరసపడుతున్నట్టుంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది, వెంటనే డాక్టర్ని పిలిపించండి అని చెప్పి అంటూ ఉంటారు. అదిగో డాక్టర్ గారు కూడా ఇటే వస్తున్నారు, పిలుద్దాం ఉండండి అని చెప్పి ఊరి వాళ్ళంతా కూడా డాక్టర్ గారు మన ఆదికేశవ్ గారి కూతురు కళ్ళు తిరిగి పడిపోయింది, ఏమైందో చూడండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక డాక్టర్ వచ్చి కనక మహాలక్ష్మి చేతిని పట్టుకొని చెక్ చేసి ఆదికేశవ్ గారు, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, మీరు తాతయ్య కాబోతున్నారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆదికేశవ ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును ఆదికేశవ్ గారు, మీరు ఎన్నో రోజుల నుంచి మీ అమ్మాయికి పిల్లలు పుట్టట్లేదని చాలాసార్లు నా దగ్గరకు వచ్చి ఏదైనా టాబ్లెట్ కావాలని కూడా అడిగారు కదా, ఇప్పుడు మీ అమ్మాయి కడుపుతో ఉంది, మీరు సంతోషపడాల్సిన విషయం ఇది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే ఆదికేశవులు విహారీ కూడా షాక్లో ఉంటారు. అసలు కనకం ఎలా ప్రెగ్నెంట్ అయింది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఊరి జనమంతా కూడా ఆదికేశవ, ఇప్పటి వరకు నీ కూతుర్ని నీ అల్లుణ్ణి కలపను అని మాట్లాడావు, నీ కూతుర్ని నీ దగ్గరే ఉంచుకుంటానని చెప్పావు, కానీ ఇప్పుడు నీ కూతురు గర్భవతి అని తెలిసింది. ఇప్పుడు కూడా నీ కూతుర్ని నీ దగ్గరే ఉంచుకుంటావా? నీ కూతుర్ని నిజంగా నీ అల్లుడు పని మనిషిని చేసుంటే నీ కూతురు గర్భవతి ఎలా అయి ఉంటుంది? ఒక్కసారి ఆలోచించు ఆదికేశవ, ఇది ఆడపిల్లకు సంబంధించిన విషయం అని చెప్పి ఊరి జనమంతా కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో ఆదికేశవ ఏం చేయాలో అర్థం కాక విహారీ దగ్గరకు వెళ్ళి విహారీ కాళ్ల మీద పడి నన్ను క్షమించు బాబు అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో మావయ్య, మీరు నన్ను క్షమాపణ అడగటం ఏంటి అని చెప్పి విహారీ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.